ఆత్మ లేనివాడు నావాడు కాదు. దేవుని ఆత్మ పొందుకోవడానికి ఏ రోజైనా నువ్వు నడుం కట్టుకుని ఉపవాసం ఉండి దేవుని ఆత్మను అడిగావా? ఏ రోజైనా నువ్వు అడగటం నీకు ఉందా? నా రెండు చేతులు జోడించి మళ్ళా చెప్తున్నాను, ఇక్కడ నుండైనా దేవుని ఆత్మను అడగండి. దేవుని ఆత్మ ఎందరిని నడిపిస్తుందో వారందరూ కూడా దేవుని కుమారులుగా పిలువబడుదురుగాక. చూడండి, ఎవరు దేవుని కుమారులు? దేవుని ఆత్మ చేత ఎందరైతే నడిపించబడతారో వారందరూ కూడా, అమ్మ రావట్లేదా?
దేవుని ఆత్మచేత వారందరూ నా కుమారులను పడతారు. నా కుమారులను పడతారు.
దేవుని కుమారులు అనబడతారు. అంటే కుమారుడు స్వతంత్రుడు, కుమారుడు స్వతంత్రుడు, కుమారుడు కాని